హాయ్ అండి. ఇప్పుడు నేను మునక్కాయలు పచ్చిమిరపకాయలతో పులుసు పెడతా. తెలంగాణ పచ్చిమిర్చి పులుసు. ఇగో ఇవి ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్నా. ఇదిగో మునక్కాయ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఈ పచ్చిమిర్చి ఇట్లా పొడుగులా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపోనైతే ఆయిల్ వేసుకుందాము. నేను కొంచెం వండుతున్నా, స్పూన్నర వేసిన సరిపోద్ది. జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాము. పసుపు కలుపుకోవాలి. కరివేపాకు, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పొడ్డుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. ఈ పులుసుకైతే ఇట్లా పొడుగా కట్ చేసుకుంటేనే మంచిగా టేస్ట్గా ఉంటుంది పచ్చిమిర్చి. సాల్టు ఒక్క స్పూన్ కొంచెం తక్కువ వేస్తున్నా, ఎందుకంటే కొంచెమే కదా నేను వండే కూర, అందుకే సరిపోద్ది. ఈ పచ్చిమిర్చి వేసినాక వెంటనే సాల్ట్ వేసుకోవాలి, లేకుంటే ఈ పచ్చిమిర్చి చేదెక్కుతాయి. ఈ మిర్చి వేగాలి. అల్లము వెల్లుల్లి పేస్టు, ఇది వేగాలి. ఇప్పుడు కట్ చేసుకున్న మునక్కాయలు వేసుకోవాలి. ఇవి కూడా వేగాలి. ఇవన్నీ మంచిగా వేగాలి దోరగా.
ఇందులో ఎండుకారం అయ్యా, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసిన కదా, అదే పచ్చిమిర్చి సూపు పెడదామని పెడతాను చింతపండు సూపుతో పచ్చిమిర్చి పులుసు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మ మా అమ్మమ్మ గిట్ట ఇట్లనే పెట్టేది పులుసు. ఇట్లా వేగాలి, ఇంకా వేగాలి. ఇవి మంచిగా వేగినప్పుడే మంచి రుచిగా కమ్మగా ఉంటుంది కూర, టేస్ట్గా. ఇట్లా వేగాలి. మీరు కొలతలు ఏం చెప్పలేదు అనుకుంటారు కావచ్చు. ఇవి ఒక మీడియం సైజు 2 మునక్కాయలు, 8 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ. నేను వండే కూర అయితే. ఇప్పుడు ఇందులో చింతపండు సూప్ పోసుకుందాము. నేను నిమ్మకాయ అంత చింతపండు నానేసిన చిక్కగా సూపు తీసుకున్నా. ఈ సూపు ఇందులో పోసుకోవాలి. ఇవే కొలతలు. సూపు మరీ చిక్కగా ఉంది, కొంచెం ఇంకా కొన్ని వాటర్ వేసుకుందాము. ఉడికిందంటే ఇంకా చిక్కగా అయింది కదా, మరీ పుల్లగా ఉంటుంది. అందుకే ఇట్లా ఇట్లుంటే సరిపోద్ది. ఇది ఉడికేసరికి చిక్కగా అయింది కదా, పుల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెము జీలకర్ర మెంతులు ఏంపిన పొడి ఇది కొంచెం వేసిన. నేను వండే కూర కూడా కొంచెమే కాబట్టి ఎక్కువైతే చేదు ఉంటుంది, అందుకే కొంచెం వేసుకోవాలి. మనం వండుకునే కూరకు తగినట్టు వేసుకోవాలి, ఎందుకంటే మెంతులు చేదు ఉంటాయి కదా, చేదొస్తుంది. అబ్బా ఇక పులుసు అయితే ఇట్లా మరగాలి. ఉడుకుతా అంటేనే వాసనకైతే నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా వాసన వస్తుంది. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఈ పులుసును. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము.
కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడకాలి. ఇప్పుడు కొంచెం వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. ఈ పులుసు కూరల్లోనైతే వేయించిన ధనియాల పొడి వేసుకుంటేనే మంచిగా ఉంటుంది, పచ్చిది వేసుకోవద్దు ఏ పులుసు కూరలనైనా. చింతపులుసు పోసిన దానిలో ఈ మునక్కాయలు అయితే ఇప్పుడు తింటేనైతే పుల్ల పుల్ల కమ్మగా ఉంటుంది. సాంబార్ల కంటే టేస్ట్గా ఉంటాయి ఇవి తింటే. ఈ చింతపండు సూపుతో ఈ పచ్చిమిర్చితో ఈ సూప్ పెట్టుకుంటే, మునక్కాయ సూప్ పెట్టుకుంటే ఇట్లా మా తెలంగాణలో అయితే ఇట్లా వండుకుంటామండి. మాకు ఇట్లా వండుకోవడమే ఇష్టము, మేమైతే ఇట్లనే వండుకుంటాము. వీళ్ళు ఇట్లా వండిర్రు వాళ్ళు అట్లా వండిర్రు అని మేము అట్లా వండుకుంటేనైతే తినలేము. మేము వండుకునేటట్టు వండుకుంటేనే తింటాము. మా వంట అయితే ఇట్నే ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఉడికిందిగా ఈ కూర. ఈ సూప్ అంతా ఈ మునక్కాయలా పట్టింది. చూడు, కాయలు మంచిగా ఉడికినాయి. తింటేనైతే చాలా టేస్ట్గా కమ్మ కమ్మగా మంచిగా ఉంటుంది. చూడండి, బాగుంది కదా చూడడానికి ఈ కూర. తింటే కూడా కమ్మగానే ఉంటుంది. ఎట్లయితే బాగుందో తింటే కూడా అట్లే కమ్మగా ఉంటుంది. కొద్దిసేపు ఉడికితే అయిపోద్ది. అయిపోయిందండి పచ్చిమిరపకాయలు మునక్కాయ పులుసు, చింతపండు పులుసు ఉడికిందిగా. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఒక మునక్కాయ తింటేనైతే ఎంత బాగుంటుందో, చూస్తేనే నీళ్ళు ఊరుతున్నాయి. కమ్మగా పుల్ల పుల్లగా తీయ తీయగా మంచిగా ఉంటుంది ఇట్లా వండుకుంటే. నేను వండిన కూర కనుక నచ్చినట్టయితే లైక్ చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుని వాళ్ళు ఉంటే. బాయ్ అండి, ఉంటానండి, మళ్ళీ కలుద్దాము. ఉంటా మరి.